Welcome to 77 TV. అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్.
కార్యకర్తలకు అండగా ఉంటానంటున్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. అనకాపల్లి జిల్లా రోలుగుంటలో ఎంపీపీ ఎర్రంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశానికి భారీ స్థాయిలో కార్యకర్తలు, ప్రజలు హాజరయ్యారు. ముందుగా రోలుగుంట కోఆపరేటివ్ సొసైటీ నుంచి పోలీస్ స్టేషన్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మరియు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్, జిల్లా స్థాయి నాయకులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ కార్యకర్తలకు ఎటువంటి సమస్యలు ఉన్నా పార్టీ ముందుంటుందని అన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా ఖచ్చితంగా నెరవేర్చామని, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కానున్నా ప్రజలకు ఎటువంటి మేలు జరగలేదని అన్నారు. అలాగే పార్టీ అధికారం లేనంత మాత్రాన కార్యకర్తలు అధైర్యపడవద్దని, ధైర్యంగా ఉండి సమస్యలు ఎదుర్కోవాలని, 2029లో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్సీపీ పార్టీయేనని అన్నారు. అలాగే కూటమి ప్రభుత్వంపై విమర్శలు కురిపిస్తూ బాబు సూరిటీ మోసం గ్యారంటీ అని ఎద్దేవా చేశారు. ఈ మండల స్థాయి కార్యక్రమానికి ఇంతమంది కార్యకర్తలు, ప్రజలు రావడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు, ఈరోజు రోలుగుంట మండలం 24 నేటి సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మొట్టమొదటిసారిగా రోలుగుంట మండల సమావేశాన్ని నేను సమన్వయకర్తగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈరోజు ఏర్పాటు చేయాలని చెప్పి పార్టీ పెద్దలందరూ కూడా కలిసి కూర్చొని నిర్ణయం తీసుకోవడం, అనుకున్న విధంగానే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఇందాక నేను సమావేశానికి వచ్చినప్పుడు మీరు స్వాగతించినటువంటి తీరు, మీరు మీ ప్రేమ అభిమానం మీరు నాపై చూపించినటువంటి దానికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నా పెద్దలు మాట్లాడినప్పుడు చెప్పారు, సోదరుడు శేఖర మాట్లాడిన ఫస్ట్ చెప్పాడు, సంవత్సరం అధికారం పోయి సంవత్సరం అయింది మనకి. 2024 జూన్ మాసంలో మనం అధికారం కోల్పోయాం. 2025 జూలైలో ఉన్నాం. అంటే 13 మాసాలు అయింది. అంటే ఒక ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఉండగా ప్రతిపక్షంలో ఒక సమావేశం మనం పెట్టుకుంటే, మండల స్థాయి సమావేశం పెట్టుకుంటే ఇంత పెద్ద ఎత్తున జనం రావడం అనేటువంటిది బహుశా నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు లేదు. దేనికి ఇంత పెద్ద ఎత్తున జనం వస్తున్నారని అంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత. ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతకి కారణం మళ్ళీ నేను మీకు కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు, సూపర్ 6. చాలా మంది, నేను చాలా సందర్భాల్లో మంత్రిగా ఉన్నప్పుడు చాలా సమావేశాల్లో మాట్లాడినప్పుడు చాలా మంది చెప్పేవాడిని, జగనన్న గురించి చాలా గొప్పగా చెప్పేవాడిని. మన నాయకుడు చెప్పినటువంటి దానికన్నా ఎక్కువ పథకాలు ఇస్తున్నాడు, నవరత్నాలు అన్నాడు, నవరత్నాలు మించి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. దాదాపు 30-35 కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తా ఉన్నాం. సహజంగా ఎవరికన్నా ఆకలేస్తే అంటే అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అంటారు. ఇది మన పూర్వం నుంచి చూసినటువంటి సామెత. నేను ఆ రోజు మాటల్లో ఏం చెప్పేవాడిని అంటే అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ అడగకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పెడతారని చెప్పేవాడిని. కానీ ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చిన తర్వాత ఏమనిపించిందంటే ఎవరికైనా ఆకలేస్తేనే అన్నం పెట్టాలని చెప్పి అనిపించింది. ఎవరికైనా అడిగితేనే అన్నం పెడితేనే మన విలువ తెలుస్తుంది. జగనన్న ఏం చేశాడు? అడగకుండా అన్ని పెట్టాడు. అన్ని పెట్టి జగనన్న అడగకుండా ఎన్ని ఇచ్చేస్తున్నాడు. 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఇంకెంత ఇచ్చేస్తాడని చంద్రబాబు నాయుడు కోటేస్తారు. ఆయన పెద్దది పెట్టాడు. సంవత్సరం అయిపోయింది. సూపర్ 6 అన్నాడు. ఈరోజు కార్యక్రమం మీతో అందరితో కలిసి మాట్లాడాలన్నటువంటిది ఒకటి. రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరు తెలుసు, ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో విజయవంతంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆ విషయాలు కూడా మీ అందరికి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. మహిళలు 18 సంవత్సరాలు ఎవరన్నా మహిళలు నిండితే, 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వారు రాష్ట్రంలో ఓటు హక్కు కలిగినటువంటి మహిళలు ఎవరన్నా ఉంటే నెలకు 1500 రూపాయలు చెప్పిన సంవత్సరానికి 18,000 ఇస్తానన్నాడు. 13-14 మాసాలైంది. ఎవరికన్నా ఒక్కరికన్నా ఒక 1500 అన్న పడిందా 14 మాసాల్లో?
మనం ఆ రోజు వైఎస్ఆర్ చేయూత అని చెప్పి 18,750 రూపాయలు ఇచ్చాం, ప్రతి సంవత్సరం ఇచ్చాం. ఇప్పుడు ఈ 1500 గురించి అడిగితే మొన్న కొంతమంది పత్రికా మిత్రులు అడిగారు, ముఖ్యమంత్రి గారు ఇలాగా పథకాలు ఇస్తామని చెప్పి ప్రతిపక్షం అడుగుతా ఉంది, మీరేమో 18,000 రూపాయలు చెప్పిన సంవత్సరానికి ప్రతి మహిళకి ఇస్తానన్నారు, ఏంటంటే అది ఇచ్చేసానన్నాడు. మీరు ఎవరన్నా మాట్లాడడానికి వీల్లేదు, మీరు ఎవరన్నా గట్టిగా మాట్లాడితే మీ నాలుగు కోసేస్తాను, మీ నాలుగు మందం, మీకు ఎలాంటి మాటలు వస్తాయని చెప్పి అని అడుగుతున్నాడు. మరి ఎలాగిచ్చారు అని అడిగారు. ఎలాగిచ్చారంటే P4 అనే ఒక పథకం పెట్టాను, ఆ P4 పథకం ద్వారా మహిళలందరూ కూడా 1500 వచ్చేస్తున్నాయని చెప్పి చెప్పాడు. కొంతమంది ఈ నాయకులు వెళ్ళి ఈయన చెప్పిన మాటే కింద కార్యకర్తలకు చెప్పారు. ముఖ్యమంత్రి గారు చెప్పారు P4 కింద మహిళలందరికీ 1500 రూపాయలు చెప్పిన ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పన్నారు ముఖ్యమంత్రి గారు అని అంటే, పాప కార్యకర్తలు అడుగుతారు కదా, కార్యకర్తలే కదా రేపు మళ్ళీ ప్రజలతో మాట్లాడాలి. ఆ P4 అంటే ఏంటో ఒకసారి ముఖ్యమంత్రి గారిని అడగండి, మాకు అర్థం లేదు, ఒకసారి మీరు ముఖ్యమంత్రి గారిని అడిగి మాకు చెప్తే మేము మళ్ళీ ప్రజలకు చెప్తామని చెప్పి చెప్పారు. వీళ్ళు మళ్ళీ పట్టుకొని వచ్చి ఎమ్మెల్యేలు అందరూ మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళారు. ముఖ్యమంత్రి గారు మీరు ఏదో P4 కింద మహిళలకు 1500 ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పారు కదా, ఆ P4 అంటే ఏంటని మన కార్యకర్తలు అడుగుతున్నారు, ఏం చెప్పమంటారని. నేను చెప్పింది చెప్పండి, P4 అని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్పాడు. పోనీ వాళ్ళ సంగతి మేము చెప్పుకుంటాం, మీరన్నా మాకు చెప్పండి P4 అని అంటే, ఆ P4 అంటే నాకు కూడా తెలియదు అని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఆ స్కీమ్ అయిపోయింది. పాపం యువత చాలా మంది, ఇందాక నేను వచ్చినప్పుడు చాలా మంది యువత కనబడ్డారు, పాపం అందరూ చదువుకున్నటువంటి యువత. రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల, ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల, లేదా మీరు పొలం అమ్ముకోనో భూమి అమ్ముకోనో పాపం పిల్లల్ని చదివించాలి, మంచి భవిష్యత్తు ఉంటుంది, మళ్ళీ వ్యవసాయం చేసుకొని ఉండిపోకూడదు అనేటువంటి ఉద్దేశంతో చాలా మంది యువతను చదివించారు. ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వారికి నెలకు 3,000 రూపాయలు ఇస్తానన్నాడు. 13 నెలలు అయింది. ఏ ఒక్క యువత కన్నా, ఉద్యోగం లేనటువంటి ఏ ఒక్క యువత కన్నా ఒక్కరికన్నా 3,000 రూపాయలు పడింది చూపించమనండి. అది దాని సంగతి ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి ఒక స్కీమ్ పేరు చెప్పి దానికి లింక్ చేశాను, అక్కడి నుంచి తీసుకోమని చెప్పి చెప్తున్నాడు. అదేంటో కూడా ఆయనకి తెలీదు. 2 స్కీములు పోయినాయి. సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నాడు, సంవత్సరం అయింది, ఒక సిలిండర్ అనుకుంటా ఇచ్చాడు. ఆ ఇచ్చిన దానికి కూడా డబ్బులు పడ్డాయో లేవో కూడా తెలియదు. ఫ్రీ బస్ అన్నాడు. ఆ ఫ్రీ బస్ ఎవరన్నా మహిళలు ఒక్కసారన్నా ఈ సంవత్సర కాలంలో ఎక్కారా అడగండి ఒకరినన్నా. పోను ఒకవేళ నువ్వు ఎక్కించినా ఈ రోడ్ల మీద ఎక్కడానికి కూడా వాళ్ళు సిద్ధంగా లేరు. ఈ రోడ్డు మీద బస్సు ఎక్కడానికి ఎవరైనా రెడీగా ఉన్నారు చెప్పండి? ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు.
ఇలాంటి స్కీములు అనేకమైనటువంటివి. ఒకవేళ పొరపాటున ఫ్రీ బస్ ఇస్తామన్నా ఏమని చెప్తాడు? నర్సీపట్నం నుంచి రోలుగుంట వరకే తప్ప అంతకు మించి ఎక్కడన్నా దూరం వెళ్తే మళ్ళీ మీరు డబ్బులు కట్టమంటాడు మిమ్మల్ని. నువ్వు ఇచ్చిన ఫ్రీ బస్ కోసం నీకోసం నర్సీపట్నం రోలుగుంట 2 సార్లు తిరగాల? ఆ రోజు చెప్పింది ఏంటి? రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వెళ్ళాలన్నా, అనంత విజయవాడ రావాలన్నా ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్పి 14 మాసాలు అయింది. ఇప్పటికి ఇక అన్నదాత సుఖీభవ అని చెప్పి సంవత్సరానికి రైతులకి 20,000 రూపాయలు ఆర్థిక సాయం అన్నాడు. ప్రధానమంత్రి గారు ఇస్తున్నటువంటి 6,000 రూపాయలు కాకుండా నేను 20,000 రూపాయలు ఇస్తానన్నాడు. ఒక్క రైతు కన్నా 20,000 రూపాయలు కాదు, కనీసం 20 రూపాయలన్నా పడిందా? ఎవరికి పర్లేదు. మరి ఏం చేశాడు? ఎందుకు రారు ఇంత జనం మనం మీటింగులకి చెప్పండి? ఇంత పెద్ద ఎత్తున ప్రజల్ని మోసం చేసి ఇబ్బందులు పెట్టి, నువ్వు తాళం ఆపు కొంచెం, నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు. ఇన్ని పథకాలు ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఓట్లు వేయించుకొని చివరికి అధికారం వచ్చిన తర్వాత ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఎవరన్నా నిజం మాట్లాడితేనో లేదా ప్రశ్నిస్తేనో లేకపోతే నిలదీస్తేనో మన మీద అక్రమంగా కేసులు పెట్టడం, అన్యాయంగా జైల్లో పెట్టడం, కార్యకర్తలను ఇబ్బందులు పెట్టడం, ఇది ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వీరు ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. ఎవరన్నా మాట్లాడితే తిరిగి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నీ కేసులకు భయపడేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేవు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. సరే, ఈ విషయాలన్నీ కూడా రేపు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ద్వారా పాంప్లెట్స్ అన్ని గ్రామాలకు కూడా పంపిస్తాను. అన్ని గ్రామాల్లో కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే. సరే, ఈ రాజకీయ విషయాలు, ఈ పరిణామాలు ఇవన్నీ మీ అందరికీ తెలుసు. మొట్టమొదటిసారిగా నేను చోడవరం నియోజకవర్గ సమన్వయకర్త అయిన తర్వాత ఏర్పాటు చేస్తున్నటువంటి తొలి సమావేశం మన రోలుగుంట మండలానికి సంబంధించి. మీ అందరూ కూడా ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు. గతం ఏం జరిగిందో అనేటువంటిది మర్చిపోండి. జరిగినటువంటి పొరపాట్లు కానీ, లేదా ఇబ్బందులు కానీ, లేదా ప్రభుత్వ పరిపాలన వల్ల జరిగినటువంటి విషయంలో మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఇవన్నీ క్షమించమని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు మళ్ళీ రానటువంటి కాలంలో ఆ పొరపాట్లు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత తీసుకుంటారనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
మన 2024 ఎన్నికల్లో మన ఓటమికి ఇందాక వచ్చినప్పుడు సోదరుల్ని మన జెడ్పీటీసీ గారిని అడిగాను, ఎంత మైనస్ వచ్చింది మొన్న 2024 ఎన్నికల్లో అని చెప్పని అడిగితే దగ్గర 6,000 ఓట్లు మైనస్ వచ్చింది రోలుగుంట మండలం అని చెప్పి చెప్పారు. ఇందాక శ్రీని చెప్పినట్టు వాళ్ళు రోలుగుంట మండలం అంటే మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి మండలంగా ఉన్నటువంటిది. మనం గతంలో ధర్మశ్రీ గారు 2014, 2009లో ఓడిపోయినప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ఈ మండలం మెజారిటీ వచ్చింది. దానికి ముందు కూడా మెజారిటీ వచ్చింది, సత్యారావు గారు ఉన్నప్పుడు మెజారిటీ వచ్చింది. కానీ మొట్టమొదటిసారి మొన్న 6,000 ఓట్లు మైనస్ వచ్చింది. సో దానికి గల కారణాలు ఏంటి అనేటువంటివి అన్నీ కూడా మనం సమీక్షించుకున్నప్పుడు చాలా మందిలో ఉన్నటువంటిది ఏంటంటే, మీరు కూడా గుండెల మీద చేసుకొని ఆలోచించండి. 2019 ఎన్నికల్లో మీరు ఎంతైతే శ్రమించారో, ఎంతైతే కష్టపడ్డారో, ఎంతైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి తప్పించారో అంత శ్రమ మీరు మొన్న 2024లో మీరు పడలేదు. ఎందుకు కారణం? ఎందుకు వాలంటీర్లు ఉన్నారు కదా, ఆడితో చేయించుకోండి. లేకపోతే మాకేమన్నా గౌరవం ఇచ్చారా? 2019 నుంచి 24 మధ్యలో మన ప్రభుత్వంలో మాకేం గౌరవం దక్కలేదే. ఏదైనా ఉంటే సచివాలయం వాళ్ళు ఉన్నారు, ఏదైనా ఉంటే వాలంటీర్లు ఉన్నారు. పని అయితే ఏమో వాళ్ళ దగ్గరికి, పని అవ్వకపోతేనేమో మా దగ్గరికి జనం వస్తే మాకు ఎలాగంటే గౌరవం వస్తుంది అనేటువంటి అభిప్రాయం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త దగ్గర ఉంది. సో ఇది జరిగినప్పుడు ఏమనుకున్నా, మనం పని చేయకపోతే ఏముందిలే, ధర్మశ్రీ ఒకటే కదా ఓడిపోతాడు, పక్కన అమర్ గెలిచిస్తాడు, ముత్యాల నాయుడు గెలిచిస్తాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడు అనుకున్నారు. మీరు ఎలా అనుకున్నారు? మా నియోజకవర్గంలో కూడా అలాగే అనుకున్నారు. మొత్తం 164 మంది ఓడిపోయాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల తాలూకా అభిప్రాయం ఇది. మాకు మేము అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మా రాజకీయ పార్టీ మా గౌరవం ఇవ్వలేదు అనేటువంటి అభిప్రాయం ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలో ఉంది. ఇది బలంగా నేను నమ్ముతా ఉన్నా. మళ్ళీ ఆ పొరపాటు రేపు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా అది మళ్ళీ మేము తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాం. మళ్ళీ మీరు కష్టపడండి, మళ్ళీ రేపు శ్రమించండి, రేపు మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకొని వద్దాం. మీలో ఇంత కట్టుబాటు రావడానికి, మళ్ళీ ఇంతమంది జనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత పెద్ద సమావేశం ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ పెట్టిందేమో అడగండి. ఆ పట్టు మంది 20 మంది రావడం గొప్ప అప్పట్లో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంటే. ఈరోజు దగ్గర 1000 మంది ఉన్నాం ఇక్కడ. ఒక ప్రతిపక్ష పార్టీ ఒక మండల సమావేశం ఒక రోజు నిర్వహిస్తే అధికారంలో పోయినటువంటి సంవత్సర కాలంలో ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారని అంటే, ఒకటి మళ్ళీ మన పార్టీని అధికారంలో తీసుకురావాలన్నటువంటి తాపత్రయం ఒక పక్క, రెండు సంవత్సర కాలంగా వారు పెడుతున్నటువంటి ఇబ్బందులు ఒక పక్క.
మళ్ళీ మీకు ఆ ఇబ్బందులు ఉండకూడదన్నా, మళ్ళీ గ్రామాల్లో మనం పేదవాడికి మంచి చేయాలన్నా, గ్రామాలు అభివృద్ధి చేయాలన్నా, మన ప్రాంతానికి మంచి చేయాలన్నా మనకు కేవలం అధికారం ఉంటేనే అది సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని ఒక్కటి దయచేసి గమనించండి. ఏదైనా పొరపాట్లు జరిగినప్పుడే మళ్ళీ దాన్ని తిరిగి తెచ్చుకునేటువంటి అవకాశం, ఆ పొరపాట్లు సరిదిద్దుకునేటువంటి అవకాశం కూడా మీరు మాకు ఇవ్వాలి. అది సరిదిద్దుకుంటాం, అది జరిగినటువంటి పొరపాట్లు మాకు తెలుసు అని చెప్పి ఎప్పుడైతే మేము దాన్ని నమ్మామో రేపు తప్పకుండా మాలో కూడా మార్పు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ మీరు కానీ ఎవరు ఊరికనే రాజకీయాలు చేయట్లేదు. మీ స్థాయిలో మీరు వార్డు మెంబర్లు అవ్వాలనో, సర్పంచ్లు అవ్వాలనో, ఎంపీటీసీలు అవ్వాలనో, లేదా వేదిక మీద ఉన్నటువంటి వారు ఎంపీపీలు అవ్వాలనో, జెడ్పీటీసీలు అవ్వాలనో, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్లు అవ్వాలనో అనేక అనేక అంబిషన్స్ తో, అనేక ఆశయాలతో ఈరోజు రాజకీయాల్లో ఉన్నారు. మీరన్న నాయకత్వం ఒకటే చేస్తే సరిపోదు. మీకు నాయకత్వానికి తోడు మీకు అధికారం ఉంటేనే నలుగురికి ఉపయోగపడగలుగుతారు. మీరు కష్టపడండి, మీ నాయకత్వానికి అధికారాన్ని ఇచ్చేటువంటి బాధ్యత ఈ అమర్నాథ్ తీసుకుంటాడు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక సోదరులు చాలా మంది మాట్లాడినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, ఇబ్బందులు ఉంటాయి, పెడతారు, మళ్ళీ ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందులకు తోడుగా అమర్నాథ్ ఉంటాడు అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. దాని అంతకన్నా ముందు అమర్నాథ్ దగ్గరికి వచ్చే కన్నా ముందు వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వాన్ని కోరుతా ఉన్నా, మీరందరూ కూడా కలిసి ఉండాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. మీ 24 పంచాయతీలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా వేదిక మీద ఉన్నటువంటి మండల నాయకత్వం అంతా వెళ్ళి అక్కడ భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. రేపు అధికారం వచ్చిన తర్వాత మీలో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి నేను చూసుకుంటాను. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం అందరం కలిసి ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. మనందరం కలిసి ఉంటేనే అవతల వాడికి భయం ఉంటుంది. సో ఆ కలిసి ఉండి మీ గ్రామాల్లో కూడా 24 పంచాయతీల్లో కూడా అక్కడక్కడ కొన్ని గ్రూపులు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది కలిసి ఉన్నటువంటి వారు ఉన్నారు, కొంతమంది విడిపోయి ఉన్నారు, కొంతమంది కత్తులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఇలా రకరకాలైనటువంటి వారు చాలా మంది ఉన్నారు. కానీ ఇవన్నీ కాదు, మన ప్రతిపక్షంలో ఉన్నాం. ఎవరికి ఏ రకమైనటువంటి అవకాశాలు ఇవ్వాలో అనేటువంటి విషయాన్ని నాకు వదిలిపెట్టండి. అందరికీ న్యాయం చేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటా. అధికారం కావాల్సినటువంటి వారికి అధికారం, మీకు ఏ పని కావాలన్నా ఆ పని చేయించేటువంటి శక్తి నాలో ఉంది. అది నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏ అవసరం వచ్చినా ఏ స్థాయిలో పని చేయించాలన్నా పని చేయించేటువంటి శక్తి నాకు ఉంది. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. గతంలో దాదాపు 13 సంవత్సరాలుగా పార్టీని, 14 సంవత్సరాలుగా పార్టీని నడుపుతూ ఉన్నారు. గ్రామ స్థాయిలో, వార్డుల స్థాయిలో, మండల స్థాయిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు, ఆస్తులు అమ్ముకున్నారు.
సమయాన్ని, వీటన్నిటికన్నా మించి సమయాన్ని 14 సంవత్సరాల కాలాన్ని ఈ పార్టీ కోసం వెచ్చించారు. ఆ రానటువంటి 3.5 సంవత్సరాలు కూడా మీ ఎవ్వరి మీద కూడా రేపు ఏ సమావేశం ఉన్నా, ఏ సభకు రావాలన్నా, ఏ ర్యాలీ చేయాలన్నా, మీ గ్రామంలో ఏ సమావేశం పెట్టాలన్నా మీతో ఎవ్వరితో కూడా మీ మీద ఆర్థిక భారం పడకుండా చూసుకునేటువంటి బాధ్యత నాది. మీరు ఎవరూ రూపాయి ఖర్చు పెట్టాల్సినటువంటి పని లేదు. మీరు ఊరికనే డబ్బులు ఖర్చు పెట్టకండి. మీరు కేవలం మీ సమయాన్ని ఇవ్వండి, పార్టీ కోసం మీ సమయాన్ని కేటాయించండి. మీ మీద ఏ రకమైనటువంటి భారం పడకుండా చూసుకునేటువంటి బాధ్యత, మీకు ఆర్థిక భారం లేకుండా చూసుకునేటువంటి బాధ్యత నాది. మీరు ఎవరో ఒక రూపాయి ఖర్చు పెట్టకండి. మీకు ఏ అవసరం ఉన్నా సరే నేను అమర్నాథ్ తోడున్నాననేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి కోరుతా ఉన్నా. మీరు రేపు ఇంకా 3.5 సంవత్సరాలు మాత్రమే ఉంది. రేపు మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం. మీకు అధికారంతో పాటు ఆర్థికంగా కూడా మిమ్మల్ని అందరినీ పైకి తీసుకొచ్చేటువంటి బాధ్యత అమర్నాథ్ తీసుకుంటాడనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక కుటుంబం, మీరు పూర్తిగా సమయాన్ని పార్టీ కోసం కేటాయించి ఆర్థికంగా డబ్బులు ఖర్చు పెట్టి ఆస్తులు పోగొట్టుకొని పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి ఏ రకంగా నష్టపోతారో నాకు తెలుసు. 2001లో నా తండ్రి చనిపోయినప్పుడు గురునాథరావు గారు మీ అందరికీ తెలుసు. అప్పుడు నాకు 15 సంవత్సరాల వయసు, 18 సంవత్సరాలు కష్టపడ్డా. మళ్ళీ ఈరోజు రాష్ట్ర మంత్రిగా రాష్ట్రంలో ఉన్నతమైనటువంటి స్థానానికి రావడానికి 15 సంవత్సరాలు కష్టపడ్డా. ఏది ఊరికనే రాదు, ఏది ఊరికనే సాధించలేం. సమయాన్ని కేటాయించాలి పార్టీ కోసం, నాయకుడి కోసం, అందరి కోసం కలిసి పనిచేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. గ్రామాల్లో గ్రూపులు లేకుండా చూసుకునేటువంటి బాధ్యత తీసుకోండి. ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు నా దగ్గర రండి, నేను కూర్చోబెడతాను. అంతే తప్ప మీలో మీరు గొడవాడుకుంటే అవతల వాడికి చులకన అయిపోతాం మనం. ఏదన్నా ఒక గ్రామంలో ఏదన్నా ఒక నాయకుడికో కార్యకర్తకో ఇబ్బంది వచ్చినప్పుడు 23 గ్రామాలకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా గ్రామానికి వెళ్తే అవతల వాడికి భయం ఉంటది. ఏదన్నా మన కార్యకర్త కష్టం వస్తే ఓ 100-200 మంది మన నాయకులు కార్యకర్తలు అండగా నిలబడతారో ఆ నాయకుడికి అనేటువంటి నమ్మకం ఎప్పుడైతే మీరు కలిగిస్తారో ఆ రోజు మన పార్టీ మరింత బలోపేతం అవడానికి, మరో 10 మంది మన పార్టీతో కలిసి రావడానికి ఆ రోజు ఆకర్షితులు అవుతారనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు నాయకులుగా ఎదిగారు, ఇప్పటికే ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. అందరూ కలిసికట్టుగా నడవాల్సినటువంటి బాధ్యత ఉంది. మీ మీద మొట్టమొదటిగా ఒక బాధ్యత పెడతా ఉన్నా. ఈ రోజు 6వ తారీఖు, వచ్చే నెల 5వ తారీఖు వరకు నెల రోజులు మీ అందరికీ సమయం ఇస్తా ఉన్నా. నాయకత్వం అంతటి కూడా వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వాన్ని ఈ నెల రోజుల్లో 24 గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామ కమిటీలు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మీది. ఎక్కడా గ్రూపులు లేకుండా గ్రామ శాఖ అధ్యక్షుడిని, గ్రామ శాఖ అధ్యక్షుడితో పాటు ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, ఇద్దరు సెక్రటరీలు, ఒక 9 మందితో ఒక కమిటీని ప్రతి గ్రామంలో నియమించి రేపు వచ్చే నెల 5వ తారీఖు కల్లా 24 కమిటీలు నా చేతిలో పెట్టాల్సినటువంటి బాధ్యతని మీ వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం అందరి మీద పెడతాం.
రేపు గ్రామ శాఖ అధ్యక్షులు కూడా ఎవరిని పెట్టాలి? రేపు మరో 6 నెలల్లో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. రేపు పంచాయతీకి పోటీ చేద్దామని చెప్పి ఆలోచన ఉన్నటువంటి వారు, రేపు నాయకత్వం చేద్దాం, రేపు పంచాయతీ ప్రెసిడెంట్ గా పోటీ చేద్దాం అనుకున్నటువంటి వారిని రేపు గ్రామ శాఖ అధ్యక్షులుగా మీరు ప్రొజెక్ట్ చేయగలిగితే అవకాశం ఉన్న దగ్గర, ఒకవేళ ఇద్దరు ముగ్గురు పోటీ ఉన్న దగ్గర న్యూట్రల్ క్యాండిడేట్ ఎవరన్నా పెట్టండి. కానీ డిస్టర్బెన్స్ లేనటువంటి గ్రామాల్లో అటువంటి క్యాండిడేట్ ని తీసుకొని వచ్చి మీరు గ్రామ శాఖ అధ్యక్షులు పెడితే రేపు ఎన్నికలకు కూడా, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉపయోగపడుతుంది. ఏదన్నా గ్రామాలు మీకు మీ నాయకత్వం వల్ల సెటిల్ చేసుకునేటువంటి పరిస్థితి లేకపోతే నేను కూర్చోబెడతాను. ఒకరికి ఏదన్నా అవకాశం వస్తే రెండో వాడికి మరో అవకాశం చూపించేటువంటి బాధ్యత నాది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. సో దయచేసి నాయకత్వం ఐకమత్యంగా ఉండాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరందరూ ఐక్యంగా ఉంటేనే ఇంతమంది జనం ఈరోజు ఇంతమంది జనం రావడానికి కూడా అందరూ కలిసికట్టుగా మాట్లాడుకొని ఈ కార్యక్రమాన్ని చేశారు కాబట్టి ఇంతమంది జనం వచ్చారు. ఈరోజు ఒక మండల సమావేశానికి 1000 మంది కార్యకర్తలు రావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఏదేమైనప్పటికీ రేపు రానటువంటి కాలంలో పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ నడుద్దాం. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా కొన్ని కారణాల చేత వివిధ కాన్స్టిట్యున్సీలో లేకపోతే జిల్లా స్థాయిలో కార్యక్రమాలు లేకపోతే రాష్ట్ర స్థాయిలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనాల్సినటువంటి అవసరం వస్తుంటది. దగ్గర పడుతున్న కొద్దీ మరింత అందుబాటులోకి, మరింత చేరువుగా ఎక్కువ సమయాన్ని మీతో కేటాయించేటువంటి సమయం తీసుకుంటా. డెఫినెట్ గా అంటే ఇంకా మొదటి సమావేశం కాబట్టి కొంతమంది పూర్వం నుంచి తెలిసినటువంటి వారు ఉన్నారు, కొంతమంది కొత్తగా పరిచయం అయినటువంటి వారు, కొంచెం పరిచయం చేసుకోవాల్సినటువంటి వారు. మరో 6 నెలల్లో బహుశా ఈ సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి, జనవరి 1 వచ్చేసరికి బహుశా అందరినీ పేరు పెట్టి పిలిచేటువంటి ఆ పొజిషన్కి వెళ్ళిపోతాను, ఏ ఇబ్బంది లేదు. మీరు కూడా కోరుకునేది ఏంటి? మన నాయకుడికి మనల్ని గుర్తిస్తున్నాడా లేదా, మనం తెలుసా లేదా అనేటువంటిది మీరు కూడా కోరుకుంటారు. మనం తెలిస్తే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనకి అండగా నిలబడతారనేటువంటి నమ్మకం మీకు నేను ఇవ్వాలి, మీరు కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. సో రానటువంటి కాలంలో మరింత కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు, గతంలో ధర్మశ్రీ గారు అలాగే హైమావతి గారు ఇద్దరు కూడా కార్యక్రమానికి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆయన హైదరాబాద్ లో ఏదో కార్యక్రమం ఉందని చెప్పి వారు వెళ్ళడం, హైమావతి గారికి ఏదో విజయనగరంలో మీటింగ్ ఉందని చెప్పి వారు రాలేకపోయారు. రానటువంటి కాలంలో ప్రతి 6 నెలలకు కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా, ప్రతి జూన్ జూలై మాసంలో ఒక సమావేశం, మండల సమావేశం, మళ్ళీ కార్తీక మాసంలో అంటే నవంబర్ డిసెంబర్లో ఒక సమావేశం, ప్రతి 6 నెలలకి ఒక మండల సమావేశం పెడతా. ప్రతి సమావేశానికి ఈ సమావేశానికి ఎంత వచ్చారో దానికి రెండింతలు రావాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి.
ప్రతి సమావేశానికి జనం పెరుగుతూనే ఉండాలి తప్ప తగ్గడానికి వీల్లేదు. దాన్ని బట్టే మీ తాలూకా నాయకత్వ పటం ఏంటో తెలుస్తుంది. ప్రతి సంవత్సరానికి 2 మండల సమావేశాలు పెద్ద స్థాయిలో పెట్టుకుందాం. ఈసారి కాబట్టి హెడ్ క్వార్టర్లో పెట్టాం. నెక్స్ట్ సమావేశం మరో గ్రామంలో, మరో పెద్ద గ్రామంలోనో, అలాగా ప్రతి 6 నెలలకు ఒకసారి మన సమావేశం పెట్టుకున్న ప్రతిసారి వివిధ ప్రాంతాల్లో, ఇతర ఇతర గ్రామాల్లో పెట్టుకుందాం. ఎందుకంటే హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం చేస్తాం, రేపు ఇంకొక ఊర్లో ఈ కార్యక్రమం చేసినప్పుడు ఇంతమంది జనం ఆ ఊరికి వెళ్తే ఆ ఊర్లో అపోజిషన్ కూడా భయం ఉంటుంది. అరే పార్టీ ఇంత బలంగా ఉంది అనేటువంటి భయం అపోజిషన్ కి ఉంటది. మనం కూడా మన బలం ఏంటో అనేటువంటిది ఇప్పుడు ఎప్పటికప్పుడు మనం నెమరు వేసుకునేటువంటి దానికి ఆ సమావేశాలు కూడా ఉపయోగపడతాయి. సరదా కుటుంబ వాతావరణంలో ఇలా సమావేశం పడతాం, ఒక గంట సేపు మాట్లాడుకుంటాం, భోజనాలు చేస్తాం, ఎవరి మటుకు వాళ్ళు పనులు చూసుకుంటాం. మళ్ళీ సమావేశం సందర్భమో లేకపోతే కార్యక్రమం ఉన్నప్పుడు మళ్ళీ కలుసుకునేటువంటి అవకాశం కూడా దొరుకుతుంది. సో దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి కోరుకునేది ఏంటంటే మీ సమయాన్ని మాత్రమే పార్టీ కోసం కేటాయించండి. రేపు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రంలో పేదవాడికి ఉంది. ఇప్పటికే ఆ కష్టాన్ని చూశారు రాష్ట్రంలో పేదవాళ్ళు, సంవత్సరంలోనే ఆ ఇబ్బందులు చూశారు, జరిగినటువంటి పొరపాటు ఏంటో తెలుసుకున్నారు. మళ్ళీ ఆ పొరపాటు జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత ప్రజలు తీసుకుంటారు, నాయకులుగా మీరు కూడా ఆ బాధ్యతను తీసుకోవాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరొక విషయాన్ని చెప్పి ముగిస్తా, ఇక్కడ భోజన సమయం అయింది. ఒక్క విషయాన్ని చెప్పి, ఎందుకంటే మీలో కూడా ఒక నమ్మకాన్ని నేను ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. చాలా మందిలో ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే నాయకులందరూ ఇలాగే మాట్లాడతారు, రేపు శాసనసభ్యులు మంత్రులు అయిపోయిన తర్వాత రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త వాళ్ళందరూ తీసుకొచ్చి మా మీద ఎక్కిస్తారనేటువంటి భయం మీలో ఉంటది. మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నా, 2029 ఎన్నికల వరకు మన కోసం, మనం అధికారంలోకి రావడం కోసం, మన శాసనసభ్యులుగా గెలవడం కోసం ఎవరైతే కష్టపడతారో వారికే తర్వాత భవిష్యత్తు ఉంటుంది తప్ప 2029 మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గ్రామాల నుంచి ఎవడో వచ్చి కొత్తగా బొకే పెట్టుకొని బ్లాక్ దండ పెట్టుకొని, ఎంత పెద్ద దండ తెచ్చారు ఇది, అంత పెద్ద దండ పెట్టుకొని వచ్చేస్తారు కొంతమంది. వాడు మనకు పని చేయడు, కనబడ్డు, కేవలం మనం ఎమ్మెల్యే అయిపోయామని చెప్పి ముందు ముందు నిలబడతాడు. అటువంటి వాడిని నా ఇంటి గడప కూడా తొక్కనివ్వను అనేటువంటి విషయం మీ అందరికీ. 2029 సాయంత్రం పోలింగ్ ఏ రోజైతే ముగుస్తుందో ఆ పోలింగ్ అయినంత వరకు ఎవరైతే మనతో ఉంటారో వారికి మాత్రమే రేపు మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను అనకాపల్లిలో కూడా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అదే పాటించా. ఇద్దరు ముగ్గురిని నేను తీసుకోలేదు, ఆ గ్రామస్తులు వచ్చి బాబు మాకు ఈ తప్పితే మాకు పంచాయతీ క్యాండిడేట్ లేడు, ఆయన్నే మీరు పెట్టాలి అంటే పని చేయలేదు కదరా, మీలో ఎవడో ఒకడు పోటీ చేయండి గెలిపిస్తాను మీకు ఎందుకు అని అంటే, లేదు బాబు మాకు ఆడే సరే పెట్టుకోండి అన్న, పెట్టాం, ఆడిని దెబ్బేశాడు.
అంటే మీకు పార్టీ కమిట్మెంట్ ఉండాల్సినటువంటి వారే మనతో ఉండాలి. ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన పార్టీ కార్యకర్త ఎవరైతే మన జెండా పట్టుకొని మోస్తాడో వాడికే రేపు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి విషయాన్ని దయచేసి మీరు గ్రామాల్లో చెప్పండి. చాలా మంది యువత ఉన్నారు, మిమ్మల్ని అందరినీ కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్లుగా తయారు చేసేటువంటి బాధ్యత తీసుకుంటాం. సీనియర్లు ఉన్నారు, వారందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానాలు కల్పిస్తాం. రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక మంచి భవిష్యత్తును చూపించేటువంటి బాధ్యత అమర్నాథ్ తీసుకుంటాడనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఆ అపోహలు ఎవరు పెట్టుకోకండి. ఇప్పుడు మనం పనిచేస్తే రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరన్నా తీసుకొని వచ్చి మన మీద ఎక్కిస్తారా అనేటువంటి భయం మీరు ఎప్పుడూ పెట్టుకోకండి. అది మన డిక్షనరీలోనే లేదు. అటువంటి వాడిని ఎవరిని కూడా ఇంటికి కూడా రానివ్వనటువంటి విషయాన్ని మరొకసారి రేపు రానటువంటి కాలంలో మరిన్ని సమావేశాల్లో మిమ్మల్ని అందరినీ అవకాశం ఉన్నప్పుడు మీరు కూడా ఒక షెడ్యూల్, మీకు ఇందాక ఏదైతే చెప్పానో 1 మంత్ షెడ్యూల్ చెప్పాను కాబట్టి నాయకులు రోజుకి ఒక గ్రామం లేకపోతే రోజుకి లేకపోతే ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి రోజు 2 గ్రామాలు 3 గ్రామాలు మీరు ఎలా పెట్టుకుంటారో షెడ్యూల్ ఇవ్వండి. నాకు సమయం ఉన్నప్పుడు అవసరమైతే నేను కూడా గ్రామాలు వస్తాను. వచ్చినప్పుడు మీతో కూడా కలిసి గ్రామ స్థాయిలో కూర్చుంటే మరింత పరిచయం పెరిగేటువంటి అవకాశం, మీతో కూడా మాట్లాడేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఈ షెడ్యూల్ అనేటువంటిది 1 మంత్ షెడ్యూల్ మీరు వేసుకొని, అంటే రోజుకు ఒకటి పెట్టుకుంటారా లేకపోతే వారానికి ఒక 4 మీటింగ్లు పెట్టుకుంటారా, ఎలా పెట్టుకుంటారా అనేటువంటిది మీ ఇష్టం. మీరు దయచేసి ఆ షెడ్యూల్ నాకు ఇస్తే సమయం ఉన్నప్పుడు నేను కూడా ఆ సమావేశంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసి ఒక అపూర్వమైనటువంటి స్వాగతాన్ని నాకు ఇచ్చి సొంత బిడ్డలా మీరు ఆశీర్వదించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా రెండు చేతులు జోడించి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్. అమర్నాథ్ గారి నాయకత్వం, అమర్నాథ్ గారి నాయకత్వం, అమర్నాథ్ గారి నాయకత్వం, జై జగన్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.